ఓటుని కూనీ చేశారు. ప్రజాస్వామ్యంలో సామాన్య మానవుడు తన రాతను మార్చుకోవాలన్నా, భవిష్యత్తును నిర్ణయించుకోవాలన్నా ప్రతి ఒక్కరికి ఓటు అనే ఆయుధంతోనే సాధ్యమవుతుంది. ఓటు హక్కుతో ఎంతటి వాడినైనా పదవిలో నుండి దింపొచ్చు, సమర్థమైన నాయకుడిని ఎంచుకోవచ్చు. అందుకే ఓటుని సరిగ్గా వినియోగించుకోవాలని ప్రజాస్వామ్యానికి అతిపెద్ద ఆయుధంగా పరిగణిస్తారు. ఈ నేపథ్యంలో ఓటు వేయడానికి, తమ నాయకుడిని నిర్ణయించుకోవడానికి దేశ విదేశాల నుండి కూడా ప్రజలు తరలివచ్చి ఓటు వేసిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఈ క్రమంలో కొన్ని సంవత్సరాల నుండి ఓటు వేసే పద్ధతి కూడా మారిపోయింది. ఎలక్ట్రానిక్ ఈవీఎం మెషిన్లు రావడం మూలాన స్పష్టమైన ఓటును వేయగలుగుతున్నాం. అంటే ఒకప్పటిలా పేపర్ బ్యాలెట్పై ఓటు వేస్తే చాలా వరకు చదువుకోని వారు ఉంటారు కనుక వారికి సరైన అవగాహన లేక ఎలా పడితే అలా వేయటం మూలాన చాలా వరకు చెల్లని ఓట్లుగా మిగిలిపోయేవి. దాంతో సరైన పోలింగ్ జరగక ఓడిపోయే క్యాండిడేట్స్ కూడా ఒక్కొక్కసారి గెలుస్తూ ఉంటారు. పేపర్ బ్యాలెట్స్ వల్ల గతంలో ఇలాంటి నష్టాలు చాలా జరిగాయి. ఇదిలా ఉంటే తాజాగా ఒక విచిత్రమైన సంఘటన చోటు చేసుకుంది. అదేంటంటే MLC ఎన్నికల్లో చదువుకున్న వారికి బ్యాలెట్ పై ఓటు వినియోగించుకోవడం రాక కొంతమంది ఓటు ఎలా వేయాలో తెలిసినా కూడా మరికొంతమంది బ్యాలెట్ పేపర్పై చిల్లర విషయాలు రాస్తూ చిత్ర విచిత్ర సంఘటనలకు గురి చేశారు. ఇదంతా కూడా నిన్న తెలంగాణలో జరిగిన MLC ఓట్ల లెక్కింపు కార్యక్రమంలో బయటపడింది. చాలా ఆశ్చర్యకరమైన దృశ్యాలు బ్యాలెట్ పేపర్స్ పై కనిపించాయి. ఇక ఈ విషయంపై పూర్తి వివరాల్లోకి వెళితే గత మే నెల 27వ తేదీన వరంగల్, నల్గొండ, ఖమ్మం జిల్లాలకు కలిపి బ్యాలెట్ పేపర్ పద్ధతిలో graduate MLC ఎన్నికలు ఎలక్షన్స్ కమిషన్ వారు నిర్వహించారు. ఈ ఎన్నికల్లో చదువుకున్న గ్రాడ్యుయేట్ ఓట్లు 3,36,013 ఓట్లు పోలవగా అందులో 25,824 చెల్లని ఓట్లున్నాయి. ఈ ఎన్నికల్లో మొత్తం 52 మంది అభ్యర్థులు పోటీ పడగా చెల్లని ఓట్ల సంఖ్య 5వ స్థానంలో నిలవటం ఆశ్చర్యాన్ని కలిగిస్తోంది. చెల్లని ఓట్లలో పట్టభద్రులు చిత్ర విచిత్ర వేషాలు స్పష్టమవుతున్నాయి. బ్యాలెట్ పేపర్స్ పై జై మల్లన్న, జై రాకేష్ రెడ్డి అని కొందరు రాస్తే క్రమ సంఖ్యలో నెంబర్లు వేయకుండా రాంగ్ మార్క్, రైట్ మార్క్ వేయటం, సంతకాలు చేయటం, ఇంకా ఆశ్చర్యంగా కొందరు I love you రాయటం, పిచ్చి గీతలు గీయటం, ఏమీ రాయకుండా బ్యాలెట్ బాక్స్లో వేయటం చేశారు. ఇక వీరిని పక్కన పెడితే ఇంకొంతమంది డబ్బులు పంపమని అర్జెంటుగా అవసరం ఉన్నాయని ఫోన్పే నెంబర్లు రాసిన మూర్ఖులు కూడా ఉన్నారంటే అసలు వీరు చదువుకున్న వాళ్లేనా లేకపోతే ఇంకా ఎక్కడి నుంచైనా వచ్చారా అనిపిస్తుంది. ఇలా బ్యాలెట్ పేపర్లను చిత్తు కాగితాల్లా తయారు చేసి ఓటు చెల్లకుండా చేశారు. ఈవీఎంకి అలవాటు పడ్డారు కనుక సరైన అవగాహన లేక ఓటు వేయని వారు ఉంటే ఇష్టం వచ్చినట్టు రాతలు రాసి ప్రజాస్వామ్యాన్ని అవహేళన చేసిన చదువుకున్న అజ్ఞానులు కూడా ఉన్నారు. ఏది ఏమైనా ఓటుకి విలువ ఇవ్వకుండా ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసిన ఇలాంటి మూర్ఖులకి ఎంత చెప్పినా బుద్ధి రాదంటూ ఎన్నికల అధికారులు, ప్రభుత్వ ఉద్యోగులు విమర్శిస్తున్నారు.